So hi, hello, నమస్తే. నేను మీ dr sarala మాట్లాడుతున్నా pragnya hospital Medchal నుండి. సో ఈరోజు చాలామంది Pregnancy కి ట్రై చేసే వాళ్ళు ఎలా అంటే Pregnancy ఎప్పుడు తెలుస్తుంది మేడం, ఉందని ఎప్పుడు తెలుస్తుంది, పీరియడ్ రాకన్నా ముందే తెలుసుకోవచ్చా, పీరియడ్ మిస్ అయిన తర్వాత ఎప్పుడు నేను చెక్ చేసుకోవాలి, ఇలాంటి క్వశ్చన్స్ అన్నీ అడుగుతున్నారు. సో దానికి ఒక క్లారిటీ వస్తుందని ఈ వీడియో. సో మనకి ఎంబ్రియో ఫామ్ అవ్వడము ఫోర్టీన్త్ డే ఓవులేషన్ తర్వాత ఎంబ్రియో ఫామ్ అయ్యి యూట్రస్లో రావడానికి వన్ వీక్ పడుతుంది, అంటే మూడు వారాలు. సో మూడు వారాల అప్పటి నుండి బేబీ నుండి ఒక హార్మోన్ బీటా హెచ్సిజీ అనేది తల్లి బ్లడ్లో కలుస్తుంటుంది. ఆ బీటా హెచ్సిజీని చెక్ చేయడమే మనం యూరిన్లో Pregnancy టెస్ట్ కానీ, బ్లడ్లో Pregnancy టెస్ట్ కానీ, తల్లిలో జరిగే చేంజెస్ కానీ ఇవన్నీ కూడా బిడ్డ నుండి వచ్చే బీటా హెచ్సిజీ హార్మోన్ వల్ల తల్లిలో చేంజెస్ ఉంటాయి. సో పీరియడ్ రాకన్నా ముందే న్యాచురల్గా తెలుసుకోవాలంటే కొంతమందిలో ఆ బీటా హెచ్సిజీ హార్మోన్ ఎక్కువైనప్పుడు ఆ హార్మోన్ తేడా కొంతమందిలో గమనించవచ్చు, అందరిలో ఆ చేంజెస్ ఉంటాయని మనం అనుకోవడానికి లేదు. గిడ్డినెస్గా ఉండడము, తల తిప్పినట్టుగా ఉండడము, అండ్ బ్రెస్ట్ హెవీనెస్గా ఉండడము, కొంచెం వాంతికి వచ్చినట్టుగా ఉండడము, నీరసంగా ఉండడము, నిద్ర వచ్చినట్టుగా ఉండడము, ఈజీగా అలసిపోవడము, ఇవి కామన్గా బీటా హెచ్సిజీ హై లెవెల్ వల్ల మూడో వారం నుండి, అంటే పీరియడ్ ఫోర్త్ వీక్లో పీరియడ్ వస్తుంది అనుకుంటే ఒక వన్ వీక్ ముందే, అంటే మూడవ వారంలోనే మనము ఈ తేడాలు తల్లి శరీరంలో అబ్జర్వ్ చేయొచ్చు. సో ఈ మధ్యకాలంలో ఏంటంటే ఇవన్నీ తెలుసుకొని చాలామంది పీసీఓడి వల్ల కూడా లేట్ అవుతుంది. పీసీఓడిలో కూడా కొంచెం హార్మోన్ తేడా వల్ల ఈ చేంజెస్ చూస్తుంటాం, బ్రెస్ట్ హెవీనెస్ కావచ్చు, గిడినెస్ కావచ్చు, నాజియా సెన్సేషన్. సో ఈ ఈ సిమ్టమ్స్ ఉన్నంత మాత్రాన హండ్రెడ్ పర్సెంట్ Pregnancy అని మనము డిసైడ్ అవ్వడానికి కుదరదు. రీసెంట్గా ఒక న్యూస్లో చూసాం, మన వరంగల్ దగ్గర సమ్ ఆ సిమ్టమ్స్ ఉన్నాయని చెప్పి తను ప్రెగ్నెంట్ అని కన్ఫర్మ్ చేసుకొని ఎవ్రీ మంత్ మెడిసిన్ వాడుతూ, అంటే స్కాన్లు ఎక్కడ చేయించుకోకుండా Pregnancy అని ఊహించుకొని నైన్త్ మంత్ దాకా తను కంటిన్యూ అయ్యి లాస్ట్ నైన్త్ మంత్లో వెళ్ళి చూస్తే స్కాన్లో చూస్తే Pregnancy లేదు, తనకి వాటర్ బబుల్స్ ఉండడం వల్ల నైన్ మంత్స్ పీరియడ్ రాలేదు. పీరియడ్ రానంత మాత్రాన మనం Pregnancy అని కన్ఫర్మ్ చేసుకోకూడదు. సో కొన్ని సిమ్టమ్స్ ఉన్నంత మాత్రాన కూడా హండ్రెడ్ పర్సెంట్ కాదు, బట్ ఫిఫ్టీ పర్సెంట్ లేడీస్లో ఈ సిమ్టమ్స్ ఉన్న వాళ్ళకి పాజిటివ్ అయ్యే ఛాన్సెస్ ఉంది. సో ఇప్పుడు యూరిన్ టెస్ట్ నేను ఎప్పుడు చేసుకోవాలి మేడం Pregnancy అని తెలుసుకోవడానికి అంటే, నీ పీరియడ్ ఉంది కదా, పీరియడ్ డేట్ నుండి ఒక వన్ వీక్ వెయిట్ చేయాలి. వన్ వీక్ అంటే వన్ డే టూ డేలకే కొంతమంది చెక్ చేసుకుంటారు, అప్పుడే చూపించదు. యూరిన్లో పాజిటివ్ రావాలంటే మనకి పీరియడ్ మిస్ అయిన తర్వాత వన్ వీక్ వెయిట్ చేసి చెక్ చేయాలి యూరిన్లో. అదే నీకు బ్లడ్లో తెలుసుకోవాలి, బ్లడ్ మదర్ బ్లడ్లోనే బీటా హెచ్సిజీ తెలుసుకోవాలంటే నీకు పీరియడ్ రాకన్నా ముందే వన్ వీక్ ముందే తెలిసిపోతుంది. అది బ్లడ్ టెస్ట్ మనకి ఇంట్లో చేసుకోవడానికి కుదరదు, ల్యాబ్కి వెళ్ళి మీరు సీరం బీటా హెచ్సిజీ అని బ్లడ్ శాంపుల్ ఇస్తే మీ పీరియడ్ కన్నా ముందు వన్ వీక్ ముందే మీరు ప్రెగ్నెంటా లేదా అని ఎగ్జాక్ట్గా చెప్తుంది. అందులో నెగిటివ్ వచ్చినంత మాత్రాన మనం భయపడాల్సింది లేదు. కొంతమందికి ఇంప్లాంటేషన్ కానీ ఎంబ్రియో ఫార్మేషన్ కానీ లేట్గా ఉండొచ్చు. దానివల్ల మనము ఇంకా పీరియడ్ వచ్చే టైం వరకు కూడా వెయిట్ చేసి blood serum beta H C G check చేసుకోవాలి. ఒక్కొక్కసారి యూరిన్ టెస్ట్లో టూ లైన్స్ వస్తాయి, స్కాన్లో చూస్తే ఉండదు, బీటా హెచ్సిజీ ఉండదు. సో యూరిన్ టెస్ట్ కన్ఫర్మేటివ్ కాదు. యూరిన్ టెస్ట్లో నెగిటివ్ ఉన్నంత మాత్రాన కూడా Pregnancy లేదని చెప్పడానికి లేదు. యూరిన్ టెస్ట్లో ఫాల్స్ పాజిటివ్, ఫాల్స్ నెగిటివ్ ఉంటుంది. అంటే అది కన్ఫర్మేటివ్ టెస్ట్ కాదు, ఉందా లేదా అని చెప్పే ఒక స్క్రీనింగ్ టెస్ట్ మాత్రమే. కన్ఫర్మేటివ్ టెస్ట్ మనకు బ్లడ్ టెస్ట్. బ్లడ్ టెస్ట్ అది కూడా నీ పీరియడ్ మిస్ అయిన రోజు చెక్ చేసుకుంటే ఎగ్జాక్ట్గా బీటా హెచ్సిజీ చూపిస్తుంది. వన్ వీక్ ముందు నుండి కూడా అందరికీ చూపించాలని లేదు. కొంతమందికి eighty percent of the ladies one week ముందే బ్లడ్లో బీటా హెచ్సిజీ వాల్యూని బట్టి ప్రెగ్నెన్సీయా కాదా మనం చెప్పొచ్చు. సో అది డౌట్లు, అనుమానాలు, టెన్షన్లు అవన్నీ పెట్టుకోకుండా ఏదైనా డౌట్ ఉంటే డాక్టర్ని కన్సల్ట్ అయితే స్కాన్లో కానీ బ్లడ్ టెస్ట్లో కానీ చూసి మీకు కన్ఫర్మేషన్ ఇస్తారు. సో ఈ వీడియో యూస్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.